Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise, విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. ఎఫెసీయులకు 6వ అధ్యాయము 16వ వచనం. Taking the shield of faith, wherewith ye shall be able to quench all the fiery darts of the wicked. Ephesians chapter 6 verse 16. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి దృశ్యమైనవైనకు రుసువునైనది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు విశ్వాసము కలిగి ఉండుడి. విశ్వాసము ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యములు జరిగించాడు. విశ్వాసమును నీవు డాలు పట్టుకున్నట్లయితే నీ యొక్క ప్రతి సమస్యలో నుండి, శోధనలో నుండి నీవు విడిపించబడదువు. సాతాను యొక్క క్రియలన్నిటినీ, వాడు చేయి పన్నాగములన్నిటినీ ఆర్పుటకు నీవు శక్తిమంతుడవగుదువు. కాబట్టి నీ విశ్వాసాన్ని కాపాడుకో. నీ విశ్వాసము ద్వారానే దేవుడు గొప్ప కార్యములు జరిగించును. ప్రార్థన. సర్వోన్నతుడవైన గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడవైన దేవ, కనికరముల తండ్రి, కృపచూప దైవమా, నీ పరిశుద్ధమైన పాదమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడవు నాయన. విశ్వాసమండాలు పట్టుకుని ప్రభా, ఈ లోకములో మేము వెలుటకు సహాయము దయచేయండి. గొప్ప బలము చేత, శక్తి చేత ప్రతి ఒక్కరిని నింపండి. విశ్వాసము ద్వారానే నీవు అద్భుతాలు చేయగల దేవుడవు, ఆశ్చర్య కార్యములు జరిగించువాడవు కనుక ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని నీ నామమునకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.